హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో అసలు మీ పర్సన్ ప్రజెంట్ ఏం చేస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు మీకోసం, అండ్ మీరేం చేస్తున్నారు, మీ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, అండ్ నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది అయితే చూద్దాం. ఈరోజు కార్డ్స్ ఇస్తే చాలా నెగిటివ్ కార్డ్స్ అయితే ఎక్కువ కనిపించినాయి. అండ్ మీ పర్సన్ మాత్రం టవర్ మూమెంట్లో ఉన్నారు. రిలేషన్షిప్ ఫెయిల్యూర్ అయింది ప్రజెంట్ మీ పర్సన్కి, అంటే third party relation. So present ఏం ఆలోచిస్తున్నారని అంటే, మైండ్ అయితే ఇప్పుడు ఫ్రెష్గా అనిపిస్తుంది మీ పర్సన్కి. బట్ ఆ పాత ఆలోచనలు, పాత విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా బుర్రలో తిరుగుతూనే ఉంటాయి. సో ఆ బర్డెన్ కూడా ఉంది మీ పర్సన్కి. బట్ ఇక్కడ ఒక డెత్ కార్డు కూడా ఉంది, కనిపించింది మనకి. అని అంటే డెత్ అంటే ఫిజికల్ డెత్ కాదండి. ఇక్కడ డెత్ కార్డు చూడగానే చాలామంది భయపడతారు. డెత్ అంటే ఇక్కడ రీబర్త్ అని అర్థం, రీబోర్న్. సో ఇక్కడ మీ పర్సన్ అలాగే ఫీల్ అవుతున్నారనమాట. ఆ పాత ఓల్డ్ ఏదైతే ఉందో relationship, negative relationship, toxic relationship, third party, ఆ రిలేషన్షిప్ చాలా సంవత్సరాల కొద్దీ మీ పర్సన్ని అలా మ్యానిపులేట్ చేస్తూ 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 లాస్ట్కి నిజస్వరూపం ఏదైతే బయటకు వచ్చిందో అప్పుడు కానీ మీ పర్సన్కి తెలియలేదు అది టాక్సిక్ రిలేషన్ అని. అక్కడ థర్డ్ పార్టీ బాగా మ్యానిపులేట్ చేసి ఒక బేబీని, చిన్న బేబీ, మనం చిన్నపిల్లలకి మనం ఎలా నేర్పిస్తాం, ఇది ఇలాగే చేయాలి, అది అలాగే చేయాలి, చెప్పినట్టే వినాలి, అలా మ్యానిపులేట్ చేసుకుంటూ వచ్చారు. కొన్ని సంవత్సరాల కొద్దీ నడిచింది ఆ కథ. సో మీ పర్సన్కి అసలు ఏది మంచి ఏది చెడు అనేది అయితే తెలియకుండా చేసేసారు. సో ఇక్కడ ఏం జరిగిందంటే ఇప్పుడు సడన్గా వాళ్ళ ట్రూ కలర్స్ అయితే బయటపడినాయి. అది కూడా మీ పర్సన్కి ఎదురుగుండానే, ఇంకా ఎవరు చెప్పక్కర్లేదు, డైరెక్ట్గా చూడడం అంటూ జరిగింది వాళ్ళ ట్రూ కలర్స్. సో తర్వాత ఇంకా వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునే ఛాన్స్ కూడా లేదనమాట. అంత రెడ్ హ్యాండెడ్గా దొరికిపోవడం అంటూ జరిగింది. సో తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ వాళ్ళు చేసిన తప్పుని కవర్ చేసుకోవడానికి మాట్లాడారు. అయినా కూడా మీ పర్సన్ అయితే లొంగలేదు వాళ్ళకి. సో చాలా ఎలాగో మీ పర్సన్ ఇక్కడ స్టబర్న్ అని చూపిస్తుంది, స్టబర్న్ ఎనర్జీస్. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి. సో ఇక్కడ వాళ్ళ వైపు తిరిగిపోకుండా, వాళ్ళు చెప్పినవన్నీ మళ్ళీ వినకుండా ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలుసుకోవడం జరిగింది మీ పర్సన్. సో కానీ చాలా ట్రామా అయితే చూశారు మీ పర్సన్, చాలా దుఃఖం భరించారు, చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చారనమాట ఇప్పుడు మీ పర్సన్. అసలు ఇప్పుడు మీ పర్సన్ ఎలా అనుకుంటున్నారంటే అలాంటి సిచ్యువేషన్ ఎవరికీ రాకూడదు అని అనుకుంటున్నారు. కానీ తను చేసిన తప్పు ఏంటంటే, అక్కడ మీ పర్సన్ చేసిన తప్పు ఏంటంటే, ఇక్కడ మధ్యలో మిమ్మల్ని బాధ పెట్టడం అనేది తప్పు. అక్కడ మిమ్మల్ని బ్లాక్ చేయడం, మిమ్మల్ని మాట్లాడొద్దని అనడం, నేను మళ్ళీ కొన్ని ఇయర్స్ తర్వాత నేను కలుస్తాను, కొన్ని మంత్స్ తర్వాత కలుస్తాను అలా అనడం, అది చాలా రాంగ్ స్టెప్ వేశారు ఇక్కడ మీ పర్సన్. సో అలా చేయడం వల్ల మీ పర్సన్ లైఫ్లో అండ్ మీ లైఫ్లో కూడా బ్లాక్స్ అయితే క్రియేట్ చేశారు అనుకోకుండా, తెలిసి తెలియక. సో అవన్నీ ఇప్పుడు ఆ బ్లాకేజెస్ అన్నీ మీరు ఎప్పుడైతే రీయూనియన్ అవుతారో, మీరు ఎప్పుడైతే మళ్ళీ మాట్లాడుకోవడం స్టార్ట్ చేస్తారో అవన్నీ కూడా బ్లాక్స్ అన్నీ కూడా రిమూవ్ అవుతాయి వన్ బై వన్. సో ఈ బ్లాక్స్ మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ రూపంలో కూడా బయటకు వస్తూ ఉంటాయి. కొంతమంది అబ్డామినల్ పెయిన్ అని, కొంతమంది జాయింట్ పెయిన్స్ అని, కొంతమంది స్టమక్ ఇన్ఫెక్షన్ అని, హెడేక్ అని, మైగ్రేన్ అని, ఇలా రకరకాలుగా అవి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయన్నమాట. సో అవి వదిలేసేయండి. సరే, ఇప్పుడు కమ్యూనికేషన్ ఎప్పుడు అవుతుంది అనేది చూద్దాం. కమ్యూనికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని అంటే, చాలామందికి ఎవరైతే ఏరీస్, లియో, సాజిటేరియస్ వాళ్ళు ఉన్నారో, ఏరీస్, లియో, సాజిటేరియస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వాళ్ళు తప్పకుండా ఈ నెక్స్ట్ వీక్ అంటే జూన్ 21 తర్వాత, అంటే ఈ పౌర్ణమి తర్వాత తప్పకుండా వాళ్ళ కమ్యూనికేషన్ అయితే స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే చాలా భయపడుతూ భయపడుతూ మెసేజ్ అనేది చేస్తారు మీ పర్సన్ మీకు. ఎందుకంటే మీరు రిజెక్ట్ చేస్తారేమో అన్న భయం, అంతకంటే వేరే భయం ఏం లేదు. ఎందుకంటే ఒకప్పుడు వాళ్ళు రిజెక్ట్ చేస్తారు కాబట్టి ఇప్పుడు మీరు రిజెక్ట్ చేస్తారేమో, మీరు రివెంజ్ తీర్చుకుంటారేమో అని భయపడుతున్నారు. సో అయినా కూడా మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు విత్ అపాలజీ మెసేజ్. మిగతా రాసుల వాళ్ళు ఎవరున్నారో మిగతా వాళ్ళందరూ కూడా జూలై 10th లోపు వాళ్ళకి కూడా కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది. అండ్ ప్లాన్స్ వేసుకుంటూ ఉంటారు, తర్వాత ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ కలుద్దాం, ఎక్కడ ఉందాం, అలాంటి ప్లాన్స్ అన్నీ వేసుకుంటూ ఉంటారు. సో మీ పర్సన్కి మీకు మీ పర్సన్కి గుడ్ టైం అయితే మళ్ళీ స్టార్ట్ అవబోతుంది. సో వెయిట్ చేయండి, మీరు మేనిఫెస్ట్ చేసుకోండి, మెడిటేషన్ చేసుకోండి అండ్ మీ పర్సన్కి మీ దగ్గర నుంచి పాజిటివ్ ఎనర్జీస్ పంపించండి. అంతేగాని మీరు కాంటాక్ట్ చేయకండి. ఇప్పుడు మీరు కాంటాక్ట్ చేశారు అని అంటే మళ్ళీ కమ్యూనికేషన్ లేట్ అవుతుంది. మీ పర్సనే మిమ్మల్ని కాంటాక్ట్ చేసే వరకు వెయిట్ చేయండి. ఎందుకంటే మీరు కాంటాక్ట్ చేశారు అని అంటే మీ పర్సన్ ఎలాగూ కొంచెం స్టబర్న్గా ఉంటారు కాబట్టి పర్వాలేదు, ఇంకా కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మెసేజ్ చేద్దాంలే అని అనుకుంటారు. చాలామందికి ఆగస్ట్ బర్త్డేస్ ఉంటాయి ఇక్కడ వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి. సో ఆగస్ట్లో బర్త్డే విష్ చెప్పి ఆ రోజు నుంచి మీతో మాట్లాడడం స్టార్ట్ చేయొచ్చు. లేదా జూన్ జూలైలో ఎవరైతే బర్త్డేస్ ఉన్నాయో అవి ఆ డేట్స్ రోజు మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇలా ఏదో రకంగా మొత్తానికి కమ్యూనికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. తర్వాత గ్రాడ్యువల్గా రీయూనియన్ అవుతుంది. ఇక్కడ వ్యూవర్స్లో చాలామంది వాళ్ళ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకంటే ఏజ్లో చిన్నవాళ్ళుగా కనిపిస్తున్నారు. ఇక్కడ మీకంటే ఏజ్లో చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు, అయినా కూడా అదేమీ కన్సిడర్ చేయకుండా మీ దగ్గరికి మళ్ళీ రావడం అంటూ జరుగుతుంది. కానీ చాలామంది అయితే ఇక్కడ మీ పర్సన్ పైన కొన్ని స్పెల్ వర్క్స్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో 24 అవర్స్ వాళ్ళ మైండ్లో మీరే ఉండడానికి రీజన్ కూడా ఇదే. కొంతమంది త్రూ మేనిఫెస్టేషన్ వాళ్ళని మళ్ళీ రప్పించుకుంటున్నారు. మీరు చాలా స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ చేసుకున్నారు. సో మళ్ళీ అందుకే రీయూనియన్ అయితే జరగబోతుంది పాజిటివ్ వేలో. ఈ స్పెల్ వర్క్ అనేది వైట్ స్పెల్ అనేది నేను చెప్పేది, బ్లాక్ స్పెల్, బ్లాక్ మ్యాజిక్ లాంటి కోసం మాట్లాడట్లేదు నేను. ఇది వైట్ స్పెల్ వర్క్ ఏదో చేసుకున్నారు మీరు, అంటే అది పాజిటివ్ వేలో ఉంటుంది. ఏదో అది చేశారు మీరు, సో అది బాగా వర్క్ అయింది, మళ్ళీ రీకనెక్ట్ అయ్యారు మీరు. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే మిమ్మల్ని కలిసిన తర్వాత మిమ్మల్ని తీసుకుని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలి, అసలు ఈ మనుషులందరికీ దూరంగా వెళ్ళిపోవాలి, వీళ్ళే అసలు తనని మ్యానిపులేట్ చేసినట్టు, తనకి ఆ లైఫ్, ఆ నెగిటివ్ లైఫ్ అయితే ఇచ్చిన వాళ్ళు అసలు వీళ్ళే, వాళ్ళ థర్డ్ పార్టీ వాళ్ళు అవనివ్వండి, కొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్లో ఉన్నారు, కొంతమంది రిలేటివ్స్లో ఉన్నారు, మీ పర్సన్కి శత్రువులు, వాళ్ళందరికీ దూరంగా వెళ్ళిపోవాలి అని కూడా అనుకుంటున్నారు.
బట్ అవి ఆవేశంలో తీసుకున్న ఆలోచనలు, అంతేగాని నిజం కాదు. అలా అనిపిస్తుంది మీ పర్సన్కి మైండ్లో, కొన్ని రోజులు అలా దూరంగా వెళ్ళిపోయి ఉండి రావాలి అని. అప్పుడు మీ మధ్య కూడా అండర్స్టాండింగ్ పెరుగుతుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే, మీ పర్సన్ మీతో కలిసి బిజినెస్ చేయాలని అనుకుంటున్నారు. అండ్ మీకు ఒక ప్రొటెక్షన్గా ఉండాలని అనుకుంటున్నారు. అండ్ మీకు లైఫ్ లాంగ్ ఏ విషయంలో ఏది తక్కువ రాకుండా చూసుకోవాలని అనుకుంటున్నారు. సో చాలా మంచి మంచి ఆలోచనలతో అయితే వస్తున్నారు మీ పర్సన్. ఇంకొక విషయం చెప్తాను, కొంచెం జాగ్రత్తగా వినండి. ఎవరైతే ఇక్కడ వ్యూవర్స్లో అవనివ్వండి, మీ పర్సన్స్లో అవనివ్వండి, ఎవరైతే ఒకరినొకరు ఇలా నో కాంటాక్ట్లో పెట్టి వాళ్ళని ఏడిపించడం, వాళ్ళని దూరంగా పెట్టేయడం అలాంటివి చేశారో, అలాంటప్పుడు అవతల వాళ్ళ మైండ్ అండ్ సోల్ అయితే చాలా సఫర్ అవుతారు వాళ్ళు. సో మీరు అవతల వాళ్ళు వాళ్ళ ఇండివిజువల్ స్టేటస్ ఏంటో కూడా చూసుకోవాలి ఇలాంటివి చేసేటప్పుడు. ఇప్పుడు సపోజ్ ఇక్కడ వీడియో చూసే వాళ్ళలో చాలామంది ఆస్ట్రాలజర్స్ ఉన్నారు, which craft చేసేవాళ్ళు ఉన్నారు, అండ్ రిలీజియస్ పీపుల్ ఉన్నారు, స్పిరిచువల్ వర్క్స్ చేసేవాళ్ళు ఉన్నారు. సో ఇలాంటివి ఏమీ ఆలోచించకుండా మీరు వాళ్ళు అసలు ఏ ప్రొఫెషన్లో ఉన్నారో చూడకుండా, వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో, వాళ్ళ యాన్సిస్టర్స్ ఏ సిచ్యువేషన్లో ఉండేవారో, ఇప్పుడు మీరు ఒకరిని ఎవరినన్నా చీట్ చేశారనుకోండి, వాళ్ళ యాన్సిస్టర్స్ స్పిరిచువల్ పీపుల్, వాళ్ళు వాళ్ళకి కొన్ని ప్రొటెక్షన్ అనేది ఉంటుంది వాళ్ళకి. అలాంటి వాళ్ళకి ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళకి మీరు సపోజ్ మీరు అనుకోకుండా మీరు వాళ్ళని చీట్ చేశారు, వాళ్ళని ఏడిపించారు ఏదో విషయంలో అనుకోండి, అది మీకు చాలా అయితే చాలా డేంజరస్ సిచ్యువేషన్లో పడేస్తుంది మిమ్మల్ని. మీకు తెలీదు, నాకు ఇష్టం లేదు, నేను మాట్లాడడం మానేశాను అని చెప్పేశాను, బ్లాక్ చేస్తాను అని అనుకుంటారు మీరు, అంతే, అంతవరకే మీరు ఆలోచిస్తారు. కానీ తర్వాత వచ్చే రిజల్ట్ ఏంటి అనేది అది మీకు కనపడదు, కానీ మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు దాన్ని. ఎందుకంటే మీరు వాళ్ళతో రిలేషన్లో ఉన్నప్పుడు, ఇలాంటి వాళ్ళతో, ఇలాంటి స్పిరిచువల్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో రిలేషన్లో ఉన్నప్పుడు మీకు అలాంటి అలవాట్లు ఏం లేకపోయినా కూడా మీకు ఒక ప్రొటెక్షన్ షీల్డ్ అనేది ఇస్తారు వాళ్ళు.
కానీ ఎప్పుడైతే మీరు అదంతా కేర్ చేయకుండా వాళ్ళని ఏడిపించడానికి చూస్తారో, వాళ్ళని గోస్ట్ చేయడానికి చూస్తారో, అలాంటప్పుడు ఆ ప్రొటెక్షన్ షీల్డ్తో పాటు మీకున్న ఆరా కూడా పగిలిపోతుంది, క్రాక్స్ వచ్చేస్తాయి మీ ఆరాలో. అలా వచ్చినప్పుడు మీ సిచ్యువేషన్ చాలా అధ్వాన స్థితికి అయితే వెళ్ళిపోతారు మీరు. సో ఇలాంటి రిలేషన్షిప్స్ ఏవైతే ఉంటాయో మీకు, ఏవైతే మెయింటైన్ చేస్తూ ఉంటారో ఇలాంటి రిలేషన్షిప్స్ మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఏదో ఈరోజు మాట్లాడాం, రేపు వదిలేసాం, తర్వాత మాట్లాడదాం, ఎప్పుడో ఇంకెప్పుడో మనకి బుద్ధి పుట్టినప్పుడు మాట్లాడదాం అని బ్లాక్ చేసుకుని పెట్టడం, వాళ్ళని మెసేజ్ చేస్తే వాళ్ళని ఏడిపించడం, ఇలాంటివి చేశారనుకోండి, అవన్నీ మీకు బ్లాకేజెస్ కింద ఏర్పడి మీ లైఫ్ అసలు ముందుకు వెళ్ళదు. ముందుకు వెళ్ళదు కాదు కదా, ఉన్న స్టేజ్లోంచి వెనక్కి వెళ్ళిపోద్ది అనమాట. సో అలా ఎప్పుడు చేయకండి దయచేసి. రిలేషన్షిప్ అనేది కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేయగలం, దానికి కూడా ఒక డెడికేషన్ ఇవ్వగలం, మేము డెడికేటెడ్ రిలేషన్షిప్ ఉండాలి అని అనుకున్నప్పుడు మీరు ఆ రిలేషన్లోకి వెళ్ళండి. లేదు అనుకుంటే అసలు ఎవరితోటి రిలేషన్ పెట్టుకోకండి. సో మీ పర్సన్ అయితే మిమ్మల్ని నెక్స్ట్ వీక్ తప్పకుండా కాంటాక్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు ఇక్కడ. అండ్ రీయూనియన్ కూడా త్వరలోనే ఉంది మీకు. మీ పర్సన్ మీకు సర్ప్రైజ్ అయితే ఇవ్వబోతున్నారు నెక్స్ట్ వీక్. సో ఈ రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, చెక్ చేయండి.